ప్రియులారా, అపొస్తలుడైన పౌలు రాసిన రోమాపత్రిక ఉపోద్ఘాతం వినబోతున్నాము. సావధానంగా వినండి. అపొస్తలుడైన పౌలు ఈ పత్రికను రచించాడు. దేవుని వాక్యములో పంచగ్రంథములున్నాయి. మోషే ప్రోక్తమైన ధర్మశాస్త్రమున్నది. దేవుని వాక్యంలో చరిత్ర ఉన్నది, ప్రవచనాలున్నాయి, సువార్తలు నాలుగు ఉన్నాయి. ఇప్పుడు మనము పత్రికలను అధ్యయనం చేయబోతున్నాము. పౌలు రాసిన పత్రికలే Bible లో ఎక్కువగా ఉన్నాయి. పత్రికలకు ఉత్తరాలకు తేడా ఉంది. దేవుడు రాసిన రాయించిన ఉత్తరాలను పత్రికలు అంటాము. అపొస్తలులు ఆత్మచేత ప్రేరేపించబడిన వారై సంఘాలకు రాసిన ఉత్తరాలను పత్రికలు అని మనం వ్యవహరిస్తున్నాము. యేసు ప్రభు ఏడు సంఘాలకు ఉత్తరాలు రాశాడు. ఈ ఉత్తరాలు ఎంతో అమూల్యమైనవి. అలాగే అపొస్తలులు యేసులాగే సంఘాలకు ఉత్తరాలు రాశారు. యేసులాగే ఆయన శిష్యులు కూడా సంఘాలకు కలం స్నేహితులు. రోమాపత్రికలో సువార్త ప్రణాళిక పొందుపరచబడి ఉంది. సువార్త ప్రకటనలో అన్ని సంఘాలు కలిసికట్టుగా పనిచేయాలని పౌలు ఆశయం. రోము నగరం సువార్త ప్రకటన కేంద్రం అనిపించింది ఆయనకు. రోమాపత్రిక ఉత్తరం ఉత్తరం మాత్రమే కాదు, లేఖ. అంతేకాదు, అది పత్రిక. ఇదొక బృహద్వ్యాసం. రోమాపత్రిక పదిహేనో అధ్యాయం పదిహేను పదహారు వచనాల్లో ఇదే తన ధ్యేయంగా పౌలు సాక్ష్యమిచ్చాడు. అన్యజనులు అనే అర్పణ పరిశుద్ధాత్మ వలన పరిశుద్ధపరచబడి ప్రీతికరమయ్యేటట్లు నేను సువార్త విషయమై యాజక ధర్మము జరిగిస్తూ దేవుని చేత నాకు అనుగ్రహించబడిన కృపను బట్టి అన్యజనుల నిమిత్తము యేసుక్రీస్తు పరిచారకుడనయ్యాను. ఇది హేతువు చేసుకుని మీకు జ్ఞాపకము చేయవలెనని ఉండి ఎక్కువ ధైర్యము కలిగి సంక్షేపముగా మీకు రాస్తున్నాను. తాను అన్యులకు అపోస్తలుడు అని పౌలు చెప్తున్నాడు. అలాగే పేతురు జాతీయ ఇశ్రాయేలుకు అపోస్తలుడు. గలతీ పత్రిక రెండో అధ్యాయం ఎనిమిది తొమ్మిది వచనాలు పౌలు అన్నాడు, సున్నతి పొందటానికి అపోస్తలుడవడానికి పేతురుకు సామర్థ్యము కలుగచేసిన వాడే అన్యజనులకు అపోస్తలుణ్ణి అవడానికి నాకు సామర్థ్యము కలుగచేశాడని వారు గ్రహించినప్పుడు స్తంభములుగా ఉంచబడిన యాకోబు, కేఫా, యోహాను అనేవారు నాకు అనుగ్రహించబడిన కృపను కనుగొని మేము అన్యజనులకు తాము సున్నతి పొందిన వారికి అపొస్తలులుగా ఉండాలి అని చెప్పి తమతో పాలివారము అవడానికి సూచనగా నాకు బర్నబాకు కుడి చేతినిచ్చారు. ప్రియ విశ్వాసి, చూడండి, పౌలు అన్యులకు అపొస్తలుడు. రోమాపత్రిక చివరి అధ్యాయంలో పౌలు తన పరిచయస్తుల పేర్లెన్నో రాశాడు.
వారిలో ఎక్కువ మంది అన్యులే, యూదేతరులే. రోములోని సంఘంలో అనేకులు అన్యులు. రోమాపత్రిక మొదటి అధ్యాయం పదిహేనో వచనం, నా వలన అయినంత మట్టుకు రోములోని మీకు కూడా సువార్త ప్రకటించడానికి సిద్ధంగా ఉన్నాను. అపొస్తల కార్యములు ఇరవై ఆరో అధ్యాయం పదిహేడు పద్దెనిమిది వచనాల్లో పౌలు సాక్ష్యమిదే. అగ్రిప్పరాజా, వారు చీకటిలో నుండి వెలుగులోనికి, సైతాను అధికారములో నుండి దేవుని వైపునకు తిరిగి నా యందలి విశ్వాసము చేత పాపక్షమాపణ, పరిశుద్ధపరచబడిన వారిలో స్వాస్థ్యమును పొందేటట్లు వారి కన్నులు తెరవటానికి నేను నిన్ను వారి వద్దకు పంపుతాను అని ప్రభువు నాతో చెప్పాడు. రోములో అంతకుముందు ఎవరైనా సువార్త ప్రకటించి ఉంటే పౌలు అక్కడికి వెళ్లేవాడు కాదు. అందుకే రోమాపత్రిక పదిహేనో అధ్యాయం ఇరవయో వచనంలో పౌలన్నాడు, నేనైతే మరి ఒకని పునాది మీద కట్టకుండా ఉండే నిమిత్తము ఆయనను గూర్చిన సమాచారము ఎవరికి తెలియచేయబడలేదో వారు చూస్తారని, వినని వారు గ్రహిస్తారని రాయబడిన ప్రకారము క్రీస్తు నామము ఎరుగని చోట్ల సువార్తను ప్రకటించాలని మిక్కిలి ఆశగలవాడనై ఉండి అలాగు ప్రకటించాను. పౌలుకు ముందు రోముకు ఏ అపొస్తలుడు వెళ్లి ఉండలేదు. రోమాలో సంఘము స్థాపించిందెవరు? పౌలు. పౌలే అక్కడి సంఘాన్ని నడిపించాడు. పౌలు అక్కడ అడుగు పెట్టక ముందే రోములో సంఘం ఎలా ఉనికిలోకి వచ్చింది? రోమా సామ్రాజ్యమంతటా పౌలు పర్యటించాడు. క్రీస్తు కోసం ఆత్మలను సంపాదించాడు. పౌలును ఆయా ప్రాంతాలలో కలుసుకున్నవారు అప్పుడు రోములో ఉన్నారు. అపొస్తలుల కార్యములు పద్దెనిమిదో అధ్యాయం ఒకటి నుండి మూడో వచనం వరకు పౌలు ఏథెన్సు నుండి బయలుదేరి కొరింథుకు వచ్చి పొంతు వంశీకుడైన అకుల అనే ఒక యూదుణ్ణి, అతని భార్య అయిన ప్రిస్కిల్లను కనుగొని వారి వద్దకు వెళ్లాడు. యూదులందరూ రోమా విడిచి వెళ్లాలని క్లౌదియ చక్రవర్తి ఆజ్ఞాపించినందున వారు ఇటలీ నుండి కొత్తగా వచ్చిన వారు. వారు వృత్తికి డేరాలు కుట్టేవారు. పౌలు అదే వృత్తి గలవాడు గనుక వారితో కాపురమున్నాడు. వారు కలిసి పనిచేస్తున్నారు. అకుల, ప్రిస్కిల్లా రోములో నివసించారు. అక్కడ యూదజాతికి వ్యతిరేకులున్నారు. క్లౌదియ చక్రవర్తి యూదులను ద్వేషించాడు, హింసించాడు. వీరు రోమును విడిచిపెట్టిపోయారు, కొరింథుకు వచ్చారు. వారు ఆ తరువాత పౌలుతో కలిసి ఎఫెసుకు వెళ్లారు. పౌలు ఈ పత్రిక రాసేటప్పటికి వారు రోముకు తిరిగి వచ్చేశారు. పౌలు వారికి శుభాకాంక్షలు తెలిపాడు. దూరాన ఉండి కూడా పౌలు రోములో సంఘం స్థాపించిన వాడయ్యాడు.
ఆయా ప్రదేశాలలో వారిని ప్రభువు వద్దకు నడిపించాడు. వారంతా రోముకు చేరుకున్నారు. ఈ విధంగా రోములో సంఘం ఏర్పడింది. రోమా సామ్రాజ్యమంతటా రోమక ప్రభావం ఎంతో ప్రబలింది, విస్తరించింది. ఫిలిప్పీ, థెస్సలోనికా ప్రదేశాలన్నీ రోమక వలస కేంద్రాలు. రోమను సంస్కృతి, సభ్యత, భాష, జీవిత శైలి అంతటా వ్యాపించాయి. రోమక పౌరసత్వం ఆ రోజుల్లో ఎంతో విలువైంది. రోము నుండి లోకమంతటికీ రక్షణ సువార్త ప్రకటించబడడం సులభమైంది. రోమక ప్రభుత్వం వేసిన రహదారులు, ప్రయాణ సౌకర్యాలు అపొస్తలుల రాకపోకలకు ఎంతో దోహదపడ్డాయి. రోము అయస్కాంతమై వివిధ ప్రజలను ఆకర్షించింది. దారులన్నీ రోముకే దారితీస్తాయి అనే నానుడి ప్రచారంలోకి వచ్చింది. గమనించాలి, రోములో సంఘం పేతురు కాదు స్థాపించింది. పేతురు సున్నతి గల ప్రజలకే బోధించాడు. పౌలు రోమీయులకు, రోములో ఉన్న సంఘానికి ఈ ఉత్తరం రాస్తున్నాడు. తాను త్వరలో రోమును సందర్శించబోతున్నాడు. రోముకు వెళ్లకముందే తాను రోములో సంఘాన్ని నెలకొల్పినవాడయ్యాడు. దేవుని నీతి అనే గొప్ప అంశాన్ని ప్రతిపాదించే ఈ మహాపత్రికను మానవ జ్ఞానంతో గ్రహించడం అసాధ్యం. మానవతావాదానికి ఈ సందేశం సులభంగా మింగుడు పడేది కాదు. మానవతావాదం మనిషిని మహిమపరుస్తుంది, దేవుణ్ణి మహిమపరచదు. మానవ కుటుంబమంతా సహజంగా దేవుని దృష్టిలో నీతిబాహ్యమైనది. మానవుడు తన సహజ స్థితిలో పాపి, భ్రష్టుడు. మానవుని ప్రాతిపదిక సమస్య పాపం. దీనికి పరిష్కారం క్రీస్తునందే దొరుకుతుంది. నశించిన మానవజాతికి క్రీస్తునందే రక్షణ, విమోచన, విడుదల. ఇదే రోమాపత్రికలోని అంశం, సారాంశం. విశ్వాసులారా, వింటున్నారా? శిలువ మీద దొంగను కాస్త చూడండి. అతడు రోమా సామ్రాజ్యంలో ఉండతగడని, బ్రతకతగడని ప్రభుత్వం అతనికి ఈ శిక్ష విధించింది. అయితే ప్రభువు ఆ దొంగను పరలోకానికి యోగ్యుణ్ణి చేశాడు. లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయం నలభై మూడో వచనం, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉంటావు అన్నాడు ప్రభువు. పాపులమైన నిన్ను నన్ను దేవుని కుటుంబంలోకి తెచ్చి మనల్ని దేవుని బిడ్డలనుగా చేస్తున్నాడు. క్రీస్తు శిలువ మరణం ఆధారంగా మనకు ఈ ఆధిక్యం లభించింది. మనం అయోగ్యులము, అనర్హులము. ఇదే రోమాపత్రికలోని సందేశం. రోమాపత్రిక, గలతీ పత్రిక బోధించటం ద్వారా సంఘంలో దిద్దుబాటు వచ్చింది. సంస్కరణశీలమైన మహాపత్రిక రోమాపత్రిక. రోమాపత్రిక విశ్వాసుల ఆత్మలకెంతో బలవర్ధకమైన ఆహారం.
తినగా తినగా ఈ ఆహారంలోని రుచి మనల్ను ఉత్తేజపరుస్తుంది, ఉజ్జీవపరుస్తుంది. శాస్త్రవేత్తలకు ఈ పత్రిక విశ్వాస మార్గదర్శి. జాన్ బన్యన్ జీవితాన్ని పరివర్తన చెందించింది రోమాపత్రిక. అతడు యాత్రికుని ప్రయాణం రాయడానికి ప్రేరణ ఏమిటనుకున్నారు? రోమాపత్రిక. పాపి విశ్వాసము ద్వారా దేవుని కృపచేత రక్షించబడతాడు అనే సత్యానికి వివరణే యాత్రికుని ప్రయాణమనే గ్రంథం. అతడు రోమాపత్రికను చదివి ధ్యానించి తానెంత పాపో, ప్రభు ఎంత గొప్ప రక్షకుడో గ్రహించినవాడై అతడు తన కావ్యాన్ని రచించాడు. తానొక యాత్రికుడై శిలువ దగ్గరికి వచ్చాడు. అతని పాపభారమంతా తొలగిపోయింది. పరమపురికి అతడు యాత్ర కొనసాగించాడు. ప్రియ విశ్వాసి, రోమాపత్రిక పదే పదే చదవండి. మీ మనస్సు దానిమీద పెట్టి మరీ చదవండి. అద్భుతమైన ఫలితాలనుభవిస్తారు. ప్రార్థనపూర్వకంగా వినండి, చదవండి, ధ్యానించండి. విశ్వాసాన్ని బలపరిచే ఈ పత్రిక ప్రతి క్రైస్తవుడు లోతుగా ధ్యానించవలసిన పత్రిక అని ఘంటాకంఠంతో చెబుతున్నాము. ఇది పౌలు రచన. క్రీస్తు శకం యాభై ఆరు ఆ ప్రాంతాలలో రాశాడు. క్రీస్తు సువార్త దేవుని నీతిని బయలుపరుస్తుంది. ఈ పత్రికలోని కీలక పదాలు: ఒకటి నీతి, రెండు విశ్వాసం, మూడు నీతి తీర్పు, నాలుగు ధర్మశాస్త్రం, ఐదు కృప. తాను అంతవరకు రోము సంఘాన్ని సందర్శించలేదుగాని అక్కడి సంఘాన్ని ఉద్దేశించి క్రైస్తవ పరిపక్వతామహితమైన సందేశంతో ఈ పత్రిక రాశాడు. విమోచన, మానవీయమైన అపరాధ భావన, రక్షణ కేవలం దేవుని వల్ల కలిగింది గాని మానవుని సంపాద్యం కాదు. క్రీస్తు మరణం విమోచనాత్మకమైనది. విశ్వాసము ద్వారా మనకు ప్రాప్తించే ఉచిత వరమే రక్షణ. దేవుని విస్తారమైన కృపాబాహుళ్యము ఈ పత్రికలో అడుగడుగునా సాక్షాత్కరిస్తుంది. దేవుని నీతి కృపాసహితమైనది, దానికి మితులు లేవు. పాపము ఎక్కడ విస్తరించిందో అక్కడ కృప అపరిమితముగా విస్తరించింది. దేవుడు తన కృపను బట్టి క్రీస్తునందు మనకు క్షమాపణ అనుగ్రహించాడు. దేవుని నీతికి అనుగుణంగా మనం జీవించాలి. రక్షణ కోసం మన స్వప్రయత్నాలు ఎందుకు పనికిరావు. క్రీస్తునందే రక్షణ. అబ్రహాము విశ్వాసము మనకు మాదిరి. సహనశీలము మనకెంతో అవసరం.
పాపానికి చనిపోయిన వారమై ఆత్మననుసరించి జీవించాలి. నేటి శ్రమలు రేపటి మహిమకు దారితీస్తాయి. నశించే వారికి సువార్త ప్రకటించాలి. దేవుని దీర్ఘకాలిక ప్రణాళిక మానవుల రక్షణార్థమైనది. యేసుక్రీస్తు సువార్త అనుదిన జీవితానికి ఎలా అన్వయిస్తుందో ఈ సువార్త అనగా ఈ పత్రిక వివరిస్తుంది. యేసే మనకు ఏకైక రక్షకుడు. ఆయన మనకు ప్రతినిధిగా దేవునికి పూర్తిగా విధేయుడయ్యాడు. మనకు ప్రత్యామ్నాయంగా శిలువ మరణం చెందాడు. ఆయన యందు విశ్వాసమాత్రం చేత మనకు నిత్య రక్షణ ప్రాప్తిస్తుంది. క్రీస్తు ద్వారా మనకెన్నో ఆశీర్వాదాలు సంక్రమించాయి. నీతి, నిత్య జీవము మనవే అవుతాయి. క్రీస్తు మరణముతో ఆయన పునరుత్థానముతో సంయుక్తమవుతాము. దేవుని కొరకు సజీవులము. మనకు క్రీస్తునందు ఏ శిక్షావిధి లేదు. మనకు క్రీస్తునందు నిత్య స్వాస్థ్యము కలిగింది. ఆయనతో శ్రమపడితే ఆయన మహిమను పంచుకుంటాము. ఆయన సారూప్యానికి ఎదుగుతాము. యేసు ఈ రోజున కూడా మన కోసం పరలోకమందు దేవుని ఎదట విజ్ఞాపన చేస్తున్నాడు. క్రీస్తు ద్వారా మనము జీవిస్తాము. క్రీస్తునందే ఆనందిస్తున్నాము. దేవుని విషయంలో సజీవులమై ఆయనకు విధేయులమై జీవిస్తున్నామంటే ఇది కేవలము దేవుని కృపే అని రోమాపత్రిక మనకు బోధిస్తుంది. రోమాపత్రిక పదిహేనో అధ్యాయం పంతొమ్మిదో వచనం, పరిశుద్ధాత్మ బలము చేత క్రీస్తు నా ద్వారా చేయించిన వాటిని గూర్చే కాని మరి దేనిని గూర్చి మాట్లాడ తెగించను. ఈ పత్రిక అంతా పరిశుద్ధాత్మ పౌలు ద్వారా ఏమి చేయించాడో అదే రాయబడి ఉంది. రోమాపత్రిక ఎనిమిదో అధ్యాయం తొమ్మిది నుండి పదకొండో వచనం వరకు, దేవుని ఆత్మ మీలో నివసించి ఉన్న ఎడల మీరు ఆత్మ స్వభావము గలవారే కాని శరీర స్వభావము గలవారు కారు. ఎవడైనా క్రీస్తు ఆత్మ లేనివాడైతే వాడాయన వాడు కాడు. క్రీస్తు మీలో ఉన్న ఎడల మీ ఆత్మ సజీవమైనది. యేసు పునరుత్థానాత్మ మీలో జీవిస్తున్నాడు. అంచేత మీ శరీరాలకు కూడా పునరుత్థానమున్నది. రోమాపత్రిక ఐదో అధ్యాయం ఐదో వచనం, దేవుడు మనకు అనుగ్రహించిన పరిశుద్ధాత్మ ద్వారా ఆయన ప్రేమ మన హృదయాలలో కృమ్మరించబడింది.
పరిశుద్ధాత్మ మనలో ఉండి ఉచ్చరించ శక్యము కాని మూలుగుతో మనలో మనకు ప్రార్థన సహాయము చేస్తున్నాడు. రోమాపత్రిక ఎనిమిదో అధ్యాయం ఇరవై మూడో వచనంలో పౌలు ఒక పరమ సత్యాన్ని ప్రబోధించాడు. ఆత్మ యొక్క ప్రథమ ఫలముల నొందిన మనము కూడా దత్తపుత్రత్వము కొరకు, అనగా మన దేహము యొక్క విమోచనము కొరకు కనిపెడుతూ మనలో మనము మూలుగుతున్నాము. విశ్వాసులారా, వింటున్నారా? రోమాపత్రిక నిండా ఆధ్యాత్మిక సత్యాలు కోకొల్లలుగా ఉన్నాయి. మొదటి ఎనిమిది అధ్యాయాలు సిద్ధాంత వ్యాసం, అంతా విశ్వాసాన్ని గురించిన వివరణ. తొమ్మిది నుండి పదకొండో అధ్యాయం వరకు నిరీక్షణ, పన్నెండు నుండి పదహారో అధ్యాయం వరకు ప్రేమ. రోమాపత్రిక పదో అధ్యాయం తొమ్మిదో వచనంలో రక్షణకు ప్రాతిపదిక సత్యమేదో అది బోధపరచబడింది. యేసు ప్రభువని నీ నోటితో ఒప్పుకొని దేవుడాయనను మృతులలో నుండి లేపాడని నీ హృదయమందు విశ్వసిస్తే రక్షించబడతావు. రోమాపత్రిక పద్నాలుగో అధ్యాయం ఏడో వచనంలో పౌలు యేసు యొక్క ప్రభుత్వానికి మన రక్షణకు గల సంబంధాన్ని తేటగా చూపుతున్నాడు. మనలో ఎవడూ తన కోసమే బ్రతకడు, ఎవడూ తన కోసమే చనిపోడు. మనము బ్రతికినా ప్రభువు కోసమే బ్రతుకుతున్నాము, చనిపోయినా ప్రభువు కోసమే చనిపోతున్నాము. కాబట్టి మనము బ్రతికినా చనిపోయినా ప్రభువు వారమై ఉన్నాము. తాను మృతులకు సజీవులకు ప్రభువై ఉండడానికి ఇందునిమిత్తమే కదా క్రీస్తు చనిపోయి మరల బ్రతికాడు. ప్రియ విశ్వాసి, యేసు మనకు ప్రభువు కాబట్టే రక్షకుడు అని రోమాపత్రిక తేటగా చూపుతోంది. అందుకే రోమాపత్రిక ఎంతో ముఖ్యమైన సువార్త పత్రికగా ఎంచబడుతోంది. ముగింపులో రోమాపత్రిక అంతటిలోకి మకుటాయమానమైన వచనం మా శ్రోతల దృష్టికి తేగోరుతాము. దేవుణ్ణి ప్రేమించే వారికి, అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి సమస్తము వారి మేలుకే సమకూడి జరుగునని మనమెరుగుదుము. క్రీస్తునందున్న వారికి ఎట్టి శిక్షావిధి లేదు, ఏ కలవరమూ లేదు. పునరుద్ఘాటించబడిన ఈ సత్యం ఎంతో గొప్పది. దేవుని ప్రేమ నుండి మనలను ఎవరూ ఎడబాపలేరు. దేవునికి స్తోత్రం. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము మనకందరికీ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్.